అందరికీ నమస్కారం. పేద సామాన్య కుటుంబాల జీవితాల్లో వెలుగులు నింపాలంటే అది విద్య ద్వారానే సాధ్యమవుతుందని నమ్మి పేద ప్రజల ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ రోజున చాలామంది విమర్శలు చేస్తూ ఉన్నారు. ఆయన అమ్మఒడి పథకం ఈ దేశంలోని ఎవరు అమలు చేయలే. ఒక కొత్త పథకానికి శ్రీకారం చుట్టి పేద సామాన్య కుటుంబాలు ఉన్నతంగా చదువుకోవాలి, నాణ్యమైన విద్యని అభ్యసించాలి, ప్రతి ఒక్కరూ బడిబాట పట్టాలి అని ఒక దృఢ నిశ్చయంతో విద్యా వ్యవస్థలో విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకురావడానికి అమ్మఒడిని ప్రవేశపెట్టి ఎంతో అద్భుతంగా అమలు చేసి ముందుకు వెళ్ళినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. వారి మీద ఈ రోజున కూటమి నాయకులతో పాటు షర్మిల గారు కూడా విమర్శలు చేస్తూ ఉన్నారు. తల్లికి వందనాన్ని ఏ విధంగా అమలు చేస్తారు, అమ్మఒడి కన్నా మెరుగ్గా అమలు చేస్తారా లేదా అనే విషయాల మీద షర్మిల గారు ప్రశ్నించకుండా, షర్మిల గారు తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధిలాగా మాట్లాడుతూ ఉన్నారు. మీరు వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి బిడ్డని మర్చిపోవద్దని కూడా నేనైతే విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. మీరు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉన్నారా లేదా అని అనుమానంతో నేనైతే అడుగుతా ఉన్నా. మీరు సూపర్ సిక్స్ అమలు గురించి మాట్లాడాలి, అందులో లోటుపాట్ల గురించి పోరాటం చేయాలి. కానీ ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శలు చేస్తూ ఉన్నారంటే మీరు కూటమిలో రహస్య భాగస్వామ్యం ఉందని అందరికీ కూడా అనుమానం కలుగుతోంది. అదేవిధంగా మీరు బీ త్రీ బాబుల చేతిలో బందీ అయ్యారా అని ఈ రాష్ట్ర ప్రజలకి అనుమానం వస్తోంది. మీకు కూడా చెప్పాలి, బీ త్రీ బాబులు అంటే చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ బాబు గారు, లోకేష్ బాబు గారు. అందుకనే ముగ్గురిని బీ త్రీ బాబులు అన్నా. ఈ బీ త్రీ బాబుల చేతిలో షర్మిల గారు ఏమైనా బందీ అయ్యారా అనేటువంటి అనుమానం నాకు కాదు, ప్రజలకు కలుగుతుంది. ఎందుకంటే వారు జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శలు చేస్తూ ఉన్నారు. అమ్మఒడి మీద విమర్శలు చేయడం ఏంటి? తల్లికి వందనం మీద మీరు ప్రశ్నించాలి కదా. జీవో నెంబర్ ట్వంటీ నైన్ జారీ చేశారు. ఈ జీవో నెంబర్ ట్వంటీ నైన్లో ఏదో ఆధార్ గురించి పెట్టారు అంటున్నారు. ఆధార్ గురించి పెట్టినట్టయితే అందులో ప్రతి బిడ్డకి అని నమోదు చేయకుండా, జీవోలో నమోదు చేయకుండా ప్రతి తల్లికి మాత్రమే అని రాశారు. అది కూడా అది కూడా బిలో పావర్టీ లైన్ అనేటువంటి నిబంధన చేర్చారు. అంటే అందరి తల్లులకి కాదు, కొంతమంది తల్లులకే.
రాష్ట్రంలో చదువుకుంటున్నటువంటి విద్యార్థులందరికీ కాదు, కొంతమంది విద్యార్థులకి అని జీవో నెంబర్ ట్వంటీ నైన్లో చాలా స్పష్టంగా ఉంది కదా, స్పష్టంగా ఉంది కదా. ఆ విషయం మీద మాట్లాడకుండా జగన్మోహన్ రెడ్డి గారి మీద మాట్లాడడం అంత సమంజసం కాదు, అంత సమంజసం కాదు అని కూడా ఈ సందర్భంగా నేనైతే తెలియజేస్తున్నా. మీరు ప్రజల తరపున పోరాడాలనుకుంటే కూటమిని ప్రశ్నించండి. జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నిస్తే మీరు ఖచ్చితంగా కూటమిలో రహస్య భాగస్వామ్యం ఉన్నట్టే, బీ త్రీ బాబుల చేతిలో మీరు బందీ అయినట్టే అని కూడా ఈ సందర్భంగా నేనైతే తెలియజేస్తాను. నిన్న తల్లికి వందనం పథకం గురించి మరి వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి పెద్దలు చాలామంది ప్రశ్నించగానే, అందులో మోసపూరిత విధానాల గురించి ప్రశ్నించగానే కూటమి నాయకులు బయటకు వచ్చారు. రామానాయుడు గారు కూడా బయటకు వచ్చి మాట్లాడారు. ఆయన విస్తృతంగా ప్రచారం చేశారు, అందుకే ఆయన పెట్టారు నిన్న ప్రెస్ మీట్లో. మళ్ళీ ఆయన కూడా బయటకు వచ్చారు. మరి రామానాయుడు గారు జగన్ గారి మీద విమర్శలు చేయడమే పనిగా పెట్టుకొని అసలు పథకం గురించి మాట్లాడడం మానేశారు. మీరు చెప్పాల్సింది, ఈ రాష్ట్రంలో ఒకటో తరగతి నుంచి పన్నెండో తరగతి వరకు చదువుతున్నటువంటి విద్యార్థుల సంఖ్య కోటి ఐదు లక్షలు, కోటి ఆరు లక్షలు ఉంది. మరి వారందరికీ కూడా మీరు ఇస్తామని చెప్పారు. ఒక్కొక్కరికి పదిహేను వేలు ఇస్తే పదిహేను వేల ఆరు వందల కోట్లు, పదిహేను వేల ఏడు వందల కోట్లు డబ్బులు ఇవ్వాలి. మీరు అంత బడ్జెట్ ఇస్తున్నారా, ఇవ్వట్లేదా? ప్రతి బిడ్డకి తల్లికి వందనం ఇస్తా అన్నారు కాబట్టి మీరు పదిహేను వేల ఆరు వందలు, పదిహేను వేల ఏడు వందల కోట్ల బడ్జెట్ కేటాయించారు. అంత బడ్జెట్ కేటాయిస్తున్నారా లేదా? ముందు ఆ విషయం చెప్పండి, ఆ విషయం చెప్పండి. ఆ తర్వాత డిగ్రీ విద్యార్థులకు, ఇంజనీరింగ్ విద్యార్థులకు, పీజీ విద్యార్థులకు ఫీజు రింబర్స్మెంట్ గురించి తర్వాత మాట్లాడదాం. తల్లికి వందనం పథకంలో ప్రతి బిడ్డకి మీరు పథకం అమలు చేస్తా అన్నారు కదా. మరి ఈ రోజున ప్రతి బిడ్డ అని జీవోలో మెన్షన్ చేయకుండా తల్లికి మాత్రమే అని రాశారు. అది కూడా కొంతమంది తల్లులకు మాత్రమే అని రాశారు. ఈ మాటలని మీరు ఎన్నికల ప్రచారంలో చెప్పపోయారా? ఆ రోజే చెప్పాం, ఇది సూపర్ సిక్స్ కాదు, సూపర్ స్కామ్ మేనిఫెస్టో అని చెప్పాం. సూపర్ స్కామ్ మేనిఫెస్టోని చెప్పాం. మరి దీని మీద పెద్ద ఎత్తున ప్రచారం కూడా చేశారు. బీ త్రీ బాబుల గురించి మళ్ళీ చెప్పాలి. నలభై సంవత్సరాల అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు, రెండు లక్షల పుస్తకాలు చదివినటువంటి కళ్యాణ్ బాబు గారు, స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో చదివి పాదయాత్ర చేసినటువంటి లోకేష్ బాబు గారు జీవో నెంబర్ ట్వంటీ నైన్లో తల్లులకి మాత్రమే, బిడ్డలకి కాదు అని ఆ జీవోలో మెన్షన్ చేసినప్పుడు అది అచ్చుతప్పు పడింది, మారుస్తాం మేము అని మీరు ఎందుకు ప్రకటన చేయట్లా? అంటే అంటే మీరు ఈ పథకానికి తూట్లు పొడుస్తున్నట్టు కదా అర్థం. అంటే తల్లికి వందనం పథకంలో విద్యార్థులకు వెన్నుపోటు తప్పదనే కదా మీరు మాట్లాడారు. కాబట్టి మేము కూడా అడుగుతా ఉన్నాం, తల్లికి వందనం పేరు మార్చి పథకం పేరు